వినరో భాగ్యము రచయిత పూడిపెద్ది లక్ష్మి ఈ కథ రెండు వేల ఇరవై మూడు ఈనాడు ఆదివారం మ్యాగజైన్లో ప్రచురితమైంది నేను డ్యూటీకి బయలుదేరుతున్నాను తలపేసుకో అని చెప్పగానే చేస్తున్న పని ఆపి ఆదురుదాగా వస్తూ నేను చెప్పిన విషయం గుర్తుంది కదా కిందటిసారిలాగా జరగనీయకండి మీ కొత్త సారితో పోట్లాడతారు మరేం చేస్తారో తోట పని మాత్రం ఒప్పుకోకండి సరేనా వింటున్నారా అంటూ నా భార్య పద్మ ఇంకా ఏదో చెప్తుండగానే నేను బస్ స్టాప్కు బయలుదేరాను డిఐజీ క్వార్టర్స్కు వెళ్ళే బస్సు సిద్ధంగా ఉండడంతో ఎక్కి కూర్చున్నాను పద్మ మాటలు ఇంకా చెవిలో వినిపిస్తున్నాయి కొత్త డిఐజీ వస్తున్నారని తెలిసిన దగ్గర నుండి మొదలైంది ఆమె ఆరాటం పాత సార్ తోట పని చేయమన్నారు తోటలోని ఎరువులు పురుగుల మందులు నా ఆరోగ్యానికి సరిపడక వచ్చిన స్కిన్ ఎలర్జీ రెండేళ్ల నరకం చూపించింది ఈసారి ఏ డ్యూటీ చేయమంటారో చూడాలి అనుకుంటుండగానే ఆఫీస్ వచ్చింది బస్సు దిగి లోపలికి వెళ్ళేసరికి డ్యూటీల కేటాయింపు జరిగిపోయింది హడావుడిగా మాట్లాడుకునేవారు కాస్త నన్ను చూసి శ్రీను వచ్చావా నీ గురించి చాలాసార్లు అడిగారు అని చెప్పగానే ఆతురతగా లోపలికి వెళ్ళాను కొత్త సార్ ఎత్తుగా జబరుగా ఉన్నారు తెల్లని విశాలమైన నుదురు దయకురిపించే చిరునవ్వు ఎందుకో బాగా నచ్చారు నమస్కారం సార్ అనగానే రండి శ్రీను అంటే మీరేనా మీ పాత బాస్ నాకు మంచి ఫ్రెండ్ మీ గురించి చాలా చెప్పాడు అందుకే మీకు మా అమ్మగారి దగ్గర డ్యూటీ వేశాను మీకు పెద్దగా కష్టం ఉండదనుకుంటాను మీ డ్యూటీ వేళల్లో మా ఇంటికి వచ్చి మా అమ్మగారి దగ్గరే ఉండి ఆవిడ మాట్లాడింది వినడం అంతే ఇప్పుడే మా ఇంటికి వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవ్వండి నిర్వికారంగా సార్ ఇంటికి వెళ్ళాను వంటావిడ అనుకుంటా అమ్మగారికి నన్ను పరిచయం చేసింది నమస్కారం అమ్మగారు అంటుండగానే ఆ నమస్తే నువ్వే నా సీన్ అంటే చాలా బుద్ధిమంతుడు అని మా వాడు చెప్పాడు పద నా గది చూపిస్తా మాటలు ఆపకుండానే గదిలోకి దారి తీసిందావిడ ప్రపంచంలో ఎవరు నాలాగా వినడం అని డ్యూటీ చేసి ఉండరేమో కదా బాగుంది నా తలరాత అనుకుంటూ ఆమెను అనుసరించాను నా పుట్టు పూర్వోత్తరాలు నా కుటుంబము నా ఇష్ట ఇష్టాల గురించి వందలాది ప్రశ్నలు వేస్తూ నా జవాబులనైనా వినకుండా కొన్ని జవాబులు కూడా ఆవిడే చెప్పేస్తూ విరామం లేకుండా మాట్లాడుతుంటే శ్రోతలాగా ఉండిపోయాను అలా కొన్ని గంటలు గడిచాక ఇంతకీ భోజనం తెచ్చుకున్నావా శ్రీను అన్న ఆమె ప్రశ్నకు నాకు మాట్లాడే అవకాశం వచ్చింది రేపటి నుంచి తెచ్చుకుంటాను ఈ రోజుకి దగ్గరలోని క్యాంటీన్లో తినేసి ఓ గంటల్లో వచ్చేస్తాను అని బయలుదేరబోయాను భలే వాడివే నేను తినాలిగా నాతో పాటే నువ్వును అంటూ నా జవాబైనా వినకుండానే కుమారి మా ఇద్దరికి వడ్డించు అన్నారు వంటవిడ చిత్రంగా చూస్తూ వడ్డించసాగింది చేతులు కడుక్కొని రానాయన ఇలా రా నా పక్కన కూర్చో ఉదయం ఏమైనా తిన్నావో లేదో అడగనే లేదు మొహమాటంతో నువ్వు చెప్పలేదు నా మాటలతోనే కడుపు నింపేశానేమో ఇక రోజు నీ భోజనం నాతోనే నువ్వు తినకూడనివి ఏమైనా ఉంటే చెప్పు అవి తప్ప అన్నీ నేనే దగ్గరుండి వడ్డిస్తా సరేనా అని ఆమె అంటుంటే బిడియంగా నిలబడిపోయాను అంత పెద్ద బాస్ ఇంట్లో నాలాంటి చిన్న స్థాయి ఉద్యోగి అంత చొరవగా భోజనం చేయడం నేను కలలో కూడా ఊహించలేని విషయం ఏంటి ఆలోచిస్తున్నావు అన్నం చల్లారిపోతుంది అంటూ నా చెయ్యి పట్టుకొని పక్కనే కూర్చోబెట్టుకొని ఇదిగో ఇది బెల్లమావకాయ వెల్లుల్లి కారం అన్నీ నేను చేసినవే నీకు కూడా నేర్పిస్తాలే మీ బాస్కి నేర్పా అంటూ భోజనం చేస్తున్నంతసేపు ఆప్యాయంగా వడ్డిస్తూ మాట్లాడుతూనే ఉన్నారు ఆ రోజు మొదలు ఆమె వాక్ప్రవాహంతో బాటు ఆమె వాత్సల్యంతో తడిసి ముద్దవుతూనే ఉన్నాను మొదట్లో ఉద్యోగ ధర్మంగా వినే నేను రాను రాను ఆమె మాటలను శ్రద్ధగా ఆలకించసాగాను ఎన్నో అనుభూతులు అనుభవాలు జ్ఞాపకాలు విశేషాలు విజ్ఞానాలు ఆమె ముచ్చట్ల రూపంలో దొర్లిపోతూ ఉండేవి అవి ఎంతో అమూల్యంగా అనిపించేవి ఓ రోజు కొత్త చీర ఒకటి నా చేతిలో పెట్టి నాకెంతో ఇష్టమైన నెమలికంఠం రంగు చీర నాతో పాటు మీ అమ్మగారికి తీసుకున్నాను ఈసారి కలిసినప్పుడు ఇవ్వు నాయనా అంటూ నేను వద్దండి అనే లోగానే అన్నట్టు మీ అమ్మగారు నాలాగానే మాట్లాడతారా విసుకు విరామం లేకుండా అయినా ఇంత ఓర్పుగా ఆధారంగా వినే నీలాంటి కొడుకుంటే ఏతల్లైనా ఎందుకు మాట్లాడదు అని ప్రశ్న జవాబు ఆవిడే చెప్పేశారు ఎప్పటిలాగానే నా చిన్నప్పుడు ఈ నిమలికంఠం రంగు పరికిని వేసుకొని పాటల పోటీలో పాడితే ఫస్ట్ వచ్చాను తెలుసా సినిమాలోకి అమ్మాయిని పంపుతారా అంటే మా నాన్నగారు కూడదు అన్నారు ఆ ఛాన్స్ అలా పోయింది అప్పుడు అలా పంపితే పెద్ద సింగర్నై ఉండేదాన్ని అంటూ గతంలోకి వెళ్ళిపోయారు ఇలా మాటలు పెంచుకుంటూ వెళ్ళే ఆవిడ అలవాటు వల్ల ఆమెకు దూరంగా జరిగిపోయిన బంధువులు ఉన్నారు పది మందిలో పుట్టి పది మందిలో పెరిగాను ఇప్పుడు మనుషుల కోసం మొహం వాచిపోయాననుకో అంటూ వాపోయే ఆమెకు ఎవరు పడితే వారు నచ్చరని నేనెందుకో బాగా నచ్చానని తనకంటే కూడా ఆత్మీయుడనైపోయానని సార్ అంటుంటే వారి పెద్ద మనసుకు పొంగిపోయాను అంతా బాగుంది అనుకున్నంతలోనే మనసులో అలజడి మొదలైంది ఈ మధ్య తరచుగా అమ్మగారు మాటల్లో పల్లెల్లో ఉన్న మా అమ్మ గురించి ప్రస్తావించడం వల్లనేమో అమ్మ పదే పదే జ్ఞాపకం వస్తుంది అమ్మగారు ఏం మాట్లాడినా చేతులు కట్టుకొని వినే నేను అమ్మ మాటలకు దొరకకుండా తప్పించుకు తిరిగిన వైనం గుర్తొస్తుంది మా గ్రామంలో హై స్కూల్ లేనందున తమ్ముడు చెల్లి నేను చాలా దూరం వెళ్ళి చదివేవాళ్ళం తెల్లవారేసరికి చద్దన్నం మధ్యాహ్నం భోజనం అన్నీ సిద్ధం చేసిస్తే పరుగులు పెట్టి బస్ ఎక్కి వెళ్ళేవాళ్ళం అలసి సొలిసి ఏ చీకటి పడ్డాకో ఇంటికి వచ్చి అన్నం తిని పడుకునేవాళ్ళం మాకెప్పుడు అమ్మతో మాట్లాడే తీరిక ఉండేది కాదు సెలవు రోజుల్లో ఆటలు చదువులతో సరిపోయేది ఒరే పెద్దోడా అంటూ అమ్మ ఎప్పుడైనా నాతో మాట్లాడాలని వచ్చినా చదువుతున్న పుస్తకంలో నుండి తలెత్తకుండానే ఆ ఊ అంటుంటే చూసి చూసి మాటలాపేసి వెళ్ళిపోయేది ఆమె ఎంతో ఆసక్తిగా చెప్పాలనుకున్న విషయాలు నాకంత ప్రాధాన్యం ఉన్నవిగా అనిపించేవి కాదు ఉద్యోగం వచ్చి దూరంగా వచ్చాక మా మధ్య మాటలు ఇంకా తగ్గిపోయాయి ప్రతి వారం అమ్మ ఫోన్ చేసేది ఏమడిగినా అలాగే అంటూ పొడి పొడిగా మాట్లాడేసరికి ఆమె మరీ మాటలు పొడిగించేది కాదు పెళ్ళై నాకు సంసారం ఏర్పడ్డాక అప్పుడప్పుడు అమ్మ వచ్చి నాతో ఉండేది ఆఫీసుకు వెళ్ళకముందు పేపరు వచ్చాక టీవీ పెట్టుకొని ఉండేవాణ్ణి వీలైనప్పుడల్లా అమ్మ నాతో మాట్లాడే ప్రయత్నం చేసేది చూసిన సినిమాలే మళ్ళీ మళ్ళీ చూడడం చదివిన ఫోన్ మెసేజ్లే మళ్ళీ చదవడం తప్ప ఆమె మాటలు వినడానికి తీరిక సమయంలో కూడా ప్రయత్నించలేదన్న విషయం గుర్తుకొస్తే మనసు భారంగా అవుతుంది పద్మ పిల్లల చదువులు వంట పనులతో హడావుడిగా ఉండేది తమ్ముడు చెల్లి ఫోన్ చేసి నాతో చాలాసేపు మాట్లాడేవారు వాళ్ళ ఫోన్ వచ్చినప్పుడు ఏంటి నాయనా వాళ్ళ విశేషాలు అంటూ మాట కలిపే ప్రయత్నం చేసేది అమ్మ ఏముంటాయి అన్నీ మామూలే అంటూ ముక్త సరిగా చెప్పేసేవాణ్ణి అందరం కలిసి కూర్చున్నప్పుడు మీ నాన్న చిన్నప్పుడు ఏం జరిగిందంటే అని నా గురించి మురిపంగా చెప్పే ప్రయత్నం చేస్తే అబ్బా నానమ్మ ఇంకా చాలు ఛాన్స్ ఇస్తే మీ చిన్నప్పటి కబుర్లు కూడా చెప్పేలాగున్నావు అంటూ నా పిల్లలు ఎగతాలి పని మనిషితో పక్కింటి వాళ్ళతో మాట్లాడితే మోటు వాళ్ళనుకుంటారన్న మా ఆవిడ మందలింపు అన్నీ కలిపి అమ్మ మాటలకు మొహం వాచిపోయేలా చేశాయి మాట్లాడేవారు కానీ తన మాటలు వినేవారు కానీ లేక దేవుడి పటాల దగ్గర కూర్చొని మాట్లాడేది తనలో తాను మాట్లాడుకునేది మేము గమనిస్తే ఆపేసేది ఆరు నెలలయ్యేసరికి ఊరెళ్ళి అందరినీ చూసొస్తానని వెళ్ళిన అమ్మ తిరిగి నా దగ్గరకు రావడానికి ఆసక్తి చూపించలేదు అమ్మగారంత వయస్సే ఉన్న అమ్మ మనసులో కూడా ఎన్నో అనుభవాలు అనుభూతులు జ్ఞాపకాలు ఉంటాయి కదా అవన్నీ మాతో గలగల మాట్లాడుతూ చెప్పాలి అనే తాపత్రయం కోరిక ఆమెలో ఇంకెన్నాళ్ళు ఉంటాయో అసలే పెద్దదైపోతుంది వీలైనప్పుడంతా అమ్మ దగ్గరికి వెళ్ళి ఆమె చెప్పే ముచ్చట్లు కబుర్లు అలసిపోయేదాకా వినాలని బలంగా నిర్ణయించుకున్నాను సార్ నాలుగు రోజులు సెలవు కావాలి మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి సార్ మరుసటి రోజే అడిగాను ఏమైంది అనారోగ్యం చేసిందా అని ఆయన ఆందోళనగా అడుగుతుంటే మా అమ్మ మాటలు వినాలని ఉంది సార్ అంటూ ఆయన కళ్ళలోకి చూసి చెప్పాను నా మొహంలో మాటల్లో ఆయనకు ఏమర్థమైందో తెలీదు కానీ వారం రోజులు సెలవు తీసుకొని వెళ్ళిరా అన్నారు ఆలస్యం చేయకుండా ఇంటికొచ్చి అమ్మగారు ఇచ్చిన నిమలికంటం రంగు చీరతో పాటు మిగతా వస్తువులు బ్యాగులో సర్ది మా పల్లెకు వెళ్ళే బస్సు ఎక్కి కిటికీ దగ్గర గాలి తగిలేలా కూర్చొని వెనక్కి వాలుతూ అమ్మ మాటల మాధుర్యాన్ని తెలుసుకునేలా చేసిన అమ్మగారికి మనసులోనే వందనాలు చెప్పుకున్నాను ఇంతటితో ఈ కథ సమాప్తం